అనకాపల్లి జిల్లా పోలీస్నూతన సంవత్సరం సమీపిస్తున్న శుభ సందర్భంలో అనకాపల్లి జిల్లా ఎస్పీ ముందుగా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఈ నూతన సంవత్సర వేడుకలో ప్రతి ఒక్కరూ కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని పేర్కొన్నారు. ముఖ్యంగా యువత డ్రగ్స్ బారిన పడకుండా, మద్యం సేవించకుండా రాత్రి వేళలో ఇంటి దగ్గరే ఉంటూ కుటుంబాలతో ఈ వేడుకలు సంతోషంగా జరుపుకోవాలని అన్నారు. ముఖ్యంగా డీజే సౌండ్స్ నిర్వహించేందుకు రాత్రి పది గంటల వరకే అనుమతి ఉందని, వారు కూడా ముందుగా అనుమతి తీసుకోవాలని పేర్కొన్నారు. అలాగే రాత్రి సమయంలో మద్యం సేవించి వాహనం నడపడం, ట్రిపుల్ రైడింగ్ వంటివి చేయరాదని పేర్కొన్నారు. అలాగే ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని పేర్కొన్నారు.
ఫ్యామిలీ మెంబర్స్కి కూడా very happy new year. Secondly, అది హ్యాపీ ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా కొద్దిగా రెస్పాన్సిబుల్లీ అందరూ సెలబ్రేట్ చేసుకోవాలి. సేమ్ టైమ్ ఏదైనా ప్రోగ్రామ్స్ పెడుతున్నారు, దానికి ప్రయర్ పర్మిషన్ తీసుకోవాలి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి, కన్సర్న్ డిపార్ట్మెంట్స్ నుంచి. At the same time loud speaker permissions కూడా మన ఎనీవేస్ టెన్ ఓ క్లాక్ వరకు పర్మిషన్ ఇస్తు ఇస్తున్నాము కాబట్టి టెన్ ఓ క్లాక్ తర్వాత ఎటువంటి లౌడ్ స్పీకర్ పర్మిషన్స్ ఏమి యూజ్ చేయకూడదు, ఏమి ఇవ్వకూడదు. థర్డ్, ఇది డ్రంక్ అండ్ డ్రైవింగ్ మీద ముఖ్యంగా మనం ఫోకస్ పెట్టుకుంటాము. ఆ రోజు రాత్రి all officers will be on the field and will be checking for any kind of drunk and behaviour. దయచేసి ఎప్పుడైనా రెస్పాన్సిబుల్ డ్రైవింగ్ చేసుకోవాలి. న్యూ ఇయర్ సెలబ్రేట్ చేయండి, బట్ రెస్పాన్సిబుల్లీ చేయండి, without consuming any kind of contraband or consuming any kind of liquor and other stupefying substances. So దాని మీద ఎక్కువ ఫోకస్ పెట్టుకోవాలి. At the same time family members కూడా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మీ పిల్లలకి ఎస్పెషల్లీ యూత్కి గైడ్ చేయించండి. మీ ఫ్యామిలీతో పాటు ప్రశాంతంగానే న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలి. బయట వెళ్ళి ఇటువంటి న్యూసెన్స్ చేయడం, వేరే వాళ్ళకి ఇబ్బంది పెట్టడం ఇటువంటి చేయకూడదు. Should be celebrated in harmony and in peace. మిగతా అన్ని ఇన్స్ట్రక్షన్స్ మనం మీడియా ఫ్రెండ్స్ ద్వారా అందరికీ సర్క్యులేట్ కూడా చేస్తాం మెమో ద్వారా. అది కూడా మీరు దయచేసి ఈ గ్రూప్స్లోని కూడా సర్క్యులేట్ చేయించండి.